కథాస్రవంతి.
భండారు సదాశివరావు స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన కథ సామాంపాతు సరస్వతి. రచన ఉలి. వినిపిస్తున్నది పప్పు భోగారావు, పప్పు వరుణ్, శ్రీమతి పప్పు కీర్తి, బేబీ KanthiSadhana Pappu.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరివర్ణిని, నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి.
భక్తి శ్రద్ధలతో వాగ్దేవిని మనస్ఫూర్తిగా ప్రార్థించి సాష్టాంగ నమస్కారాలు చేసేయి Aksharaalu. వాటి వినయ విధేయతలకు, భక్తి ప్రపత్తులకు Saraswathi Devi ముగ్ధురాలైపోయింది. అక్షరాలన్నీ మూకుమ్మడిగా వచ్చి తనను వేడుకునేసరికి తనువెల్లా పులకించిపోయింది అక్షరమాతకి. వెంటనే తన వీణని శృతి చేసి ఆనందమయంతో రాగాలాపన చేసింది. సప్త సముద్ర తరంగాల వలె సప్తస్వరాలు ఉవ్వెత్తున స్వరఝరితో ఎగిసిపడుతూ ఉంటే అది విన్న Aksharaalu కూడా తన్మయత్వంతో ఊగిపోతూ రాగలహరిలో తేలిపోతున్నాయి. పులకించిపోతున్న తన పిల్లల్లాంటి అక్షరాలను చూసి Saraswathi Devi పరవశించిపోతూ వీణాధారి అయి ఆలపిస్తోంది. ఇంతలో ఎక్కడో అపశృతిలా ఆరున్నొక్క రాగం వినపడేసరికి Saraswathi Devi నిర్ఘాంతపోయింది. తన చేతిలోని వీణని శృతి చేసి తీగల్ని మళ్లీ మీటింది. అయినా ఆ రాగం అలాగే వినిపిస్తోంది. కంటికి మింటికి ఏకధారలా అక్షరాలన్నీ ఏడుస్తున్నాయి. వాటి శోకాన్ని గమనించి విచలితురాలైంది సరస్వతీమాత. గుండె తరుక్కుపోయి తలడిల్లిపోతున్న తల్లి మనసుతో అక్షరాలను అడిగింది.
ఏంట్రా, ఏమైంది?
ఆర్ద్రతతో అడిగిన సరస్వతీమాతను చూసి ఎగసి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చేయి Aksharaalu. శోక సముద్రాలైన అక్షరాలను చూసి కంగారు పడిపోయింది సరస్వతీ మాతృహృదయం. చేతిలోని వీణను ప్రక్కకు పెట్టి ఒక మెట్టు దిగి అక్షరాల దగ్గరికి వచ్చింది వాగ్దేవి. పుత్రవాత్సల్యంతో అక్కును చేర్చుకుని తల నిమురుతూ అడిగింది.
ఏంటి, ఏమైంది? ఎంతటి ఉపద్రవమైనా తీర్చుతాను, ముందు ఏం జరిగిందో చెప్పండి.
చంటిపిల్లల్లా అరచేతులతో కన్నీటిని తుడుచుకుంటూ,
అమ్మా జగన్మాత, నీకు తెలియదా తల్లి? అందరి తలరాతలు రాసే చతుర్ముఖునికి సతీదేవివి మేము చెప్పాలా అమ్మా?
Saraswathi Devi చిన్నగా నవ్వి అడిగింది,
మీరు విద్యార్థుల్లానే తయారయ్యారు. ప్రశ్నకు ప్రశ్న సమాధానం చెబితే ఎలా? మీ మనసుకు బాధ కలిగించిన అంశమేమిటో మాకెలా తెలుస్తుంది?
ఒక్క క్షణం ఫెయిల్ అయిన విద్యార్థుల్లా తల వంచుకుని నిలబడ్డాయి Aksharaalu. వాటి దిగులుని చూసి
నేను స్కూల్లో టీచర్ని కాదు, మీ కన్న తల్లిని.
ఆ ఆప్యాయతకు పులకించిపోతూ అడిగాయి Aksharaalu.
మేము అక్షరాలమే కదా.
అడిగింది ఘ అక్షరం.
అవును, కాదని ఎవరన్నా అన్నారా?
అక్షరం అంటే నాశనం లేనిది అనే కదా అర్థం.
అడిగింది అరు అక్షరం. నిజమే కదా అన్నట్లు చూసింది Saraswathi Devi.
మరి ఈ మధ్య నన్ను పట్టించుకుంటున్నారా? నన్నే కాదు, చాలా అక్షరాలు మర్చిపోతున్నారు
అంటూ దిగులు పడింది అరు అక్షరం.
నిజమే, నాకు ఎక్కడో చదివిన మినీ కవిత గుర్తుకొస్తుంది. మనిషి తెలుసుకొని తెలుసుకొని తెలివిమంతుడవుతాడు. ఇంకా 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 అతిగా తెలుసుకుని అతి తెలివిమంతుడవుతాడు.
కన్నీటితో తడిసిన అక్షరాల పెదవులపై చిరునవ్వు వెలగలేదు. అదే దిగులుతో ఆవేదనతో కురవడానికి సిద్ధంగా ఉన్న శ్రావణ మేఘాల్లా ఉన్నాయి Aksharaalu.
ప్రభవ నుండి అక్షయ వరకు తెలుగు సంవత్సరాలాగా మేము కూడా అరవై అక్షరాల్లా ఉండేవాళ్ళం. పద్దెనిమిదో శతాబ్దం వరకు బాగానే ఉన్నాం. పంతొమ్మిదవ శతాబ్దం వచ్చేసరికి యాభై ఆరు అక్షరాలమయ్యాం. ఇప్పుడు నలభై ఆరుకు పడిపోయాం. ఇంకా కొందరికైతే తెలుగు అక్షరాలెన్ని, అవి ఏమిటి అని అడిగితే వింతగా చూస్తారే గాని ఏ ఒక్కరూ కూడా సరైన సమాధానం చెప్పే పరిస్థితిలో లేరు. ఇలాగైతే రోజు రోజుకి మా సంఖ్య తగ్గిపోయి మేము అంతరించిపోయే ప్రమాదం ఉంది.
తమ మనోవేదనని వివరించాయి Aksharaalu. నిజమే, ఇలా ఎందుకు జరుగుతుందో తెలియాలంటే ఒక్కసారి ఈ లోకం తీరుని గమనించండి, మీకే తెలుస్తుంది అంది సరస్వతీమాత. ఆ మాటతో ఒక్క క్షణం టీచర్ సిలబస్ చెప్పకుండానే ఎగ్జామ్ పెట్టినట్టు బెదిరిపోయాయి Aksharaalu. అయ్యో పాపం అంటూ ఉలిక్కిపడి లేచాడు విద్యాసాగర్. అర్ధరాత్రి వేళ నిద్రలేచి కూర్చున్న అతన్ని చూసి తల పైకెత్తి
ఏమైంది? పీడకలొచ్చిందా?
అడిగాడు ధనంజయ్. చిన్నగా నవ్వుతూ, మంచి కలే వచ్చింది అన్నాడు విద్యాసాగర్.
నువ్వు అదృష్టవంతుడు మాస్టారు. నాకు ఏ కళ రావడం లేదు. అసలు నిద్రే పట్టడం లేదు.
ఇంకా ఆస్తిపాస్తులపై ఆశ పెట్టుకుంటే కంటిచూపులు కాపలా కాస్తూ ఉంటాయి, నిద్ర గూర్ఖాలా గస్తీ తిరుగుతూ ఉంటుంది అంటూ నవ్వాడు విద్యాసాగర్.
ఆహా, కమ్మని తెలుగు మాట.
తెలుగు పండితుల వారి నోట తేనెలూరే కవిత్వం వచ్చిందే.
తెలుగుకు తెగులు పట్టుకుందయ్యా ధనుంజయ. కలలో Aksharaalu అశ్రువులు రాల్చుతున్నాయి పాపం, దిగులు పడ్డాడు విద్యాసాగర్.
అంటే ఏమైంది మాస్టారు?
అంటూ బెడ్ నుంచి లేచి కూర్చున్నాడు ధనుంజయ్. గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ. సెల్ ఫోన్ చేతిలోకొచ్చాక ప్రపంచమే అరచేతిలో ఉందనుకుంటున్నారు. కానీ ప్రపంచం కంటే అరచేయి చిన్నది కదా. ఎంత ఒడిసి పట్టుకున్నా కొత్తగా వస్తూ ఉంటే చేతిలో ఉన్నవి కొన్ని వేళ్ల సందుల్లోంచి జారిపోతూ ఉంటాయి అన్నాడు విద్యాసాగర్.
ఏమిటో మీ వేదాంతం అర్థం కాలేదు.
అర్థం కాకపోవడమే మంచిది. అర్థమైతే నీకు నిద్ర పట్టదు. ఇక పడుకో, ఉదయం మాట్లాడుకుందాం చెప్పాడు విద్యాసాగర్ దుప్పటి నిండా కప్పుకుంటూ.
ఈ సస్పెన్స్తో ఇక నాకేం నిద్ర పడుతుంది?
ముసుగేసుకున్నాడు ధనుంజయ్. విద్యాసాగర్ పడుకున్నాడన్న మాటే గాని ఆలోచనలు కందరీగల్లా ముసురుకుంటున్నాయి. నిద్ర సరిగ్గా పట్టడం లేదు. అటూ ఇటూ కదులుతున్నాడు. వెల్లకిలా బోర్లా పడుకుంటున్నాడు. ఎలా పడుకున్నా మెదడులో నిండిపోయిన ఆలోచనలు అతన్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వడం లేదు. Aksharaalu, కంటతడి పెట్టుకున్న Aksharaalu, అశ్రువులవుతున్న Aksharaalu, ప్రాణభయంతో వణికిపోతున్న Aksharaalu. ఒక్కసారి చనిపోవడం ఎంతో హాయి. కానీ చనిపోతాననే భయం చచ్చే వరకు క్షణంక్షణం చంపేస్తుంది. అది మరణం కంటే వెయ్యింతలు భయంకరమైనది. అలాంటి భయంతోనే Aksharaalu బెంబేలెత్తిపోతున్నాయని అర్థం చేసుకున్నాడు విద్యాసాగర్. అందుకే అతని కంటి మీద కునుకు రావడం లేదు. విద్యాసాగర్ తెలుగు పండితుడిగా పదవీ విరమణ పొంది ఎనిమిదేళ్లయ్యింది. రిటైర్ అయ్యాక కూడా ఒంట్లో ఓపికన్నంత వరకు ప్రైవేటు పాఠశాలల్లో విద్యాబోధన చేశాడు. వృత్తిధర్మంగా తక్కువ జీతం అయినప్పటికీ మాతృభాష అంతరించిపోకూడదనే ఉద్దేశంతో విద్యాబోధన చేశాడు. అచ్చులు పదహారు అక్షరములు, హల్లులు ముప్పై ఏడు అక్షరములు, ఉభయాక్షరములు మూడు, మొత్తం కలిపి యాభై ఆరు Aksharaalu అని విద్యార్థులకు నేర్పించాడు. కానీ ఆంగ్ల భాషపై ఉన్న వ్యామోహంతో మాతృభాష తెలుగును నిర్లక్ష్యం చేసేవారు విద్యార్థులు. కాస్త కఠినంగా వ్యవహరిస్తే విద్యార్థులు దారిలోకి వస్తారని ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తానంటే ఆ ప్రైవేటు పాఠశాల కరస్పాండెంట్ అంగీకరించలేదు. ఇది పోటీ ప్రపంచం, మిగతా పాఠశాలల కంటే మన స్కూల్ రిజల్ట్ తక్కువ వస్తే మనకే అవమానం అంటూ ఎలా రాసినా తెలుగులో అధిక మార్కులు వేయాలని ఆంక్ష విధించారు. దాంతో చేసేది లేక అలాగే చూసి చూడనట్లు పరీక్ష పేపర్లు దిద్దేసి జయహో అనేశాడు విద్యాసాగర్. ఇలా చేయడం విద్యాసాగర్కి నచ్చలేదు. అది రాజ్యద్రోహం కంటే భయంకర నేరం అని దిగులు పడ్డాడు. కంచె చేను మేసినట్లు బోధన చేయాల్సిన వారే సరిగా నేర్పకపోతే భవిష్యత్ తరాలకి భాష ఎలా చేరుతుంది?
అప్పటి వరకు సజీవంగా ఎలా ఉంటుంది అని మదనపడి ప్రైవేటు ఉద్యోగానికి రాజీనామా చేశారు విద్యాసాగర్. అంతే, ఆ మరుసటి రోజు నుండి ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. పిల్లలు పెద్దవాళ్ళయ్యే వరకు రెక్కలు ముక్కలు చేసుకుని చేసి చేసి అలసిపోయిన అతని భార్య వేదవతి విద్యాసాగర్ని ఒంటరివాణ్ణి చేసి వెళ్లిపోయి నాలుగేళ్లయింది. ఉద్యోగం లేక సంపాదన డబ్బులు రాకపోవడంతో కుటుంబ సభ్యులకు చేదయ్యాడు విద్యాసాగర్. వండి పెట్టడానికి ఇద్దరు కోడళ్ల దృష్టిలో కరివేపాకయ్యాడు. ప్రైవేటు ఉద్యోగానికి రాజీనామా చేసిన మూడో రోజునే విద్యాసాగర్ను ఓల్డేజ్ హోంలో చేర్చారు ఇద్దరు కొడుకులు. తనపై శ్రద్ధ కంటే తెలుగు భాషపై ఉన్న వీరాభిమానంతో నిరంతరం ఆలోచిస్తూ మదనపడుతున్న విద్యాసాగర్ Aksharaalu ఆవేదనతో ఏడుస్తున్నట్లు మరుగున పడిపోయిన అరు అరు ఝ బండిరా వంటి పద్నాలుగు Aksharaalu ఐసీయూలో ఉన్నట్లు కలలొస్తున్నాయి. మరుసటి రోజు ఉదయం ఆలస్యంగా కలతలతో నిద్రపోయిన ధనుంజయ్ ఉదయం ఏడు గంటలైనా మేల్కొనలేదు. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచిన విద్యాసాగర్కు ఆ ఓల్డేజ్ హోంకు ప్రతిరోజు వస్తున్న దినపత్రికలను చదవటం అలవాటు. ఆ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన ఆస్ట్రేలియాలో తెలుగుకు పట్టం అనే వార్త చదివి ఎంతో సంతోషించాడు విద్యాసాగర్. అక్కడి స్కూళ్లలో ఆప్షనల్గా తెలుగు భాష, శాశ్వత నివాసానికి కూడా ప్రామాణికంగా తెలుగు ఆమోదించిన ఆస్ట్రేలియా కేంద్ర ప్రభుత్వం. విదేశాల్లోనూ తెలుగు భాషకు దక్కిన అరుదైన గౌరవాన్ని తెలుసుకుని విద్యాసాగర్ మనసు పులకించిపోయింది. విదేశీ భాషల్లో తెలుగు లెస్స కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాడతను. విదేశాల్లోనూ గౌరవం పొందుతున్న మన మాతృభాష అయిన తెలుగుని ఇక్కడున్న మన తెలుగువారు ఎందుకు చిన్నచూపు చూస్తున్నారో అర్థం కాలేదు విద్యాసాగర్కు. పాఠశాలల్లోనే భాషా పండితులకు గౌరవం దక్కటం లేదు. ముందస్తుగా గణితం, సామాన్య, సాంఘిక శాస్త్ర బోధకులకు ఇచ్చిన గౌరవం, జీతం తెలుగు భాషా పండితులకు కూడా సమాన స్థాయిలో ఇవ్వగలిగితే తెలుగు భాషాభివృద్ధికి పునాది పడినట్లే. శాస్త్రం ఏదైనా భాషతోనే కదా బోధన జరిగేది. తెలుగు ఛందస్సులోనూ గురు లఘువులు, ఉత్పలమాల, చంపకమాల గణాలుంటాయి. ఇవి లెక్కలే కదా. కచ్చట తపలు గజడ దబలుగా మారడం ఒక విధమైన రసాయనిక చర్యే కదా అని గొణుక్కున్నాడు విద్యాసాగర్.
శుభోదయం మాస్టారు.
అంటూ నిద్రలేవడంతోనే పలకరించాడు ధనుంజయ్. తవ సుప్రభాతం అన్నాడు నవ్వుతూ విద్యాసాగర్.
నేను ఏడు కొండలవాణ్ణి కాదు, నా దగ్గర ఏ కొండలు లేవు.
సంపాదించిన కొండలు కొడుకులు కోడళ్ళు లాక్కున్నాకే కదా ఈ ఓల్డేజ్ హోంలో చేరింది. ఇక్కడ మనమే కొండలం, కన్నవాళ్లకి గుదిబండలం నవ్వుతూ చెబుతున్నా విద్యాసాగర్ కళ్ళలో కన్నీటి పొర తారాడింది. ఇంతలో అక్కడికొచ్చిన రామనాథం వాళ్లను చూసి, ఆహా, ఈ వయసులోనూ హాయిగా నవ్వుతున్నారంటే మీకంటే అదృష్టవంతులు లేరు ఆయ్ అన్నాడు. అదే సంతోషంతో నవ్వుతూనే పాట పాడాడు విద్యాసాగర్. బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్.
ఈ వయసులో కూడా ఆనందంగా పాటలు పాడుతున్నారంటే మీరు చాలా గ్రేట్ మాస్టారు.
బాధపడితే మనకి వచ్చేది లేదు, పోయేది లేదు అంటూ కనుగొంటే సత్యమింతేనోయి ఓ వింతేనోయి పాట కంటిన్యూ చేశాడు విద్యాసాగర్. వయసులో ఉన్నప్పుడు కన్నవారి క్షేమం కోసం కష్టపడతాం. చేతకాని వయసులో చేతికి అంది వస్తారనుకుంటాం. అండగా నిలబడి కాసింత కూడుపెట్టి ఆదరిస్తే చాలు అనుకుంటే సంపాదించిన ఆస్తిపాస్తులు లాక్కుని బయటికి తరిమేశారు. నాలాంటి ముసలివారి పరిస్థితి ఇంతే బాధపడ్డాడు రామనాథం. అందుకే వృద్ధాశ్రమాలు వృద్ధి చెందుతున్నాయి, ఉమ్మడి కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి.
ఈ పరిస్థితి ఇంతేనంటారా మాస్టారు?
మాతృభాషకు గౌరవం లేదు, మాతాపితలకు ఆదరణ లేదు. విద్యాసాగర్ గొంతు గద్గదమైంది. నిజమేనయ్యా, మీరు చెప్పింది అక్షర సత్యం అన్నాడు రామనాథం. డబ్బు సంపాదనలో పడి పరిగెడుతున్నారు జనం. ఊరికో లక్ష్మీదేవి ఆలయం ఉంది, కానీ జిల్లాకో Saraswathi Devi ఆలయమైనా ఉందా? Saraswathi Devi ని మాతృభాషని గౌరవించిన వాళ్ళు కన్న తల్లిదండ్రులను ఎలా ఆదరిస్తారయ్యా? దిగులు పడ్డాడు విద్యాసాగర్.
కళ్ళు తెరిపించారు మాస్టారు.
మనం కన్ను మూసే వయసులో కళ్ళు తెరిస్తే ఎంత? నేటి యువతరం కళ్ళు తెరవాలయ్యా, దిగులు పడ్డాడు విద్యాసాగర్.
అందుకు మీలాంటి వారే మార్గదర్శకులు కావాలి మాస్టారు.
వేడుకున్నట్లు చెప్పాడు ధనుంజయ్. <laughs> వేదాంతిలా నవ్వి చెప్పాడు విద్యాసాగర్, అంతా వాగ్దేవి దయ, సామాంపాతు సరస్వతి. కలత చెందిన మనసుతో వీణను ఎంతగా శృతి చేసినా స్వరాలాపనకు అనుకూలంగా మార్పు చెందకపోవడంతో తీగల్ని సరిచేస్తోంది Saraswathi Devi. శృతి తప్పిన హృదయ వీణలో అపశృతులు పలుకుతూ ఉంటే చేతిలోని వీణని ఎన్ని తీగల్ని శృతి చేసినా ఆరున్నొక్క రాగమే పలుకుతోందని తెలిసినా అక్షరాలపై ఉన్న మమకారంతో అన్నీ మరిచిపోయింది వాగ్దేవి. అక్షరమాత మానసిక ఆందోళనని మనోవేదనని గమనించిన Aksharaalu దిగులుగా అక్కుని చేరాయి. అమాయకంగా బెంబేలు పడిపోతూ తల్లి ముఖంలోకి చూస్తున్న అక్షరాలను చూసి తన మనోవేదన పుత్ర సమానులైన అక్షరాలకు తెలియచేస్తే కంగారు పడిపోతాయని దిగమింగుకుంది సరస్వతీమాత. ఇప్పటికే అరవై అక్షరాలలో నుండి పద్నాలుగు Aksharaalu కనుమరుగయ్యాయి. వాటి ఉనికి మనుగడ లేక జీవచ్ఛవాల్లా పడి ఉన్నాయి.
ఒకప్పుడు తాత బామ్మలు, పిన్ని బాబాయిలు, అత్తమ్మ మామయ్యలు, వారి పిల్లల సోదర సోదరీమణులు, మేనబావలు, మేనమరదళ్ళు అందరూ కలిసి పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు అలా ఎవరూ కలిసిమెలిసి ఉండడం లేదు. అసలు కన్న తల్లిదండ్రులే బరువైపోయి వృద్ధాశ్రమాల్లో గడుపుతున్నారు. ఈ మానవులే కలిసి లేనప్పుడు వాళ్ళు మాట్లాడే అక్షరాలమైన మా ఉనికికి చోటెక్కడుంది?
ఒకప్పుడు పల్లెటూరులో ఊరు ఊరంతా ఏవేవో వరుసలతో పలకరించుకుంటూ మూకుమ్మడిగా ఉండేవాళ్ళు. నేడు అభివృద్ధి చెందుతున్న నాగరికతతో నగర బాట పట్టిన మనుషులు అపార్ట్మెంట్ గోడల్లో ఇరుక్కుపోయి హడావిడిగా జీవనం సాగిస్తున్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు పరుగులే పరుగులు. కన్న పిల్లల క్షేమ సమాచారం తెలుసుకునే సమయం చిక్కని ఉరుకులు పరుగులు. సంపాదనే ధ్యేయంగా యవ్వన కాలమంతా డబ్బు యావలో పడి తినడానికి కూడా సమయం లేని బిజీ బిజీ. ఎవరి కోసం బతుకుతున్నామో, ఎవరి కోసం పరుగులు పెడుతున్నామో తెలియని అయోమయం, అమాయకత్వం. చివరికి వాళ్ళు సంపాదించిన ఆస్తుపాస్తులు లాగేసుకుని వృద్ధాశ్రమాల్లో వదిలేసే పుత్రరత్నాలను చూస్తుంటే కోపం, ఉక్రోషం. చేతకాని వయసులో చావు కోసం ఎదురు చూసే గుండె బరువుతో గడుపుతున్న వృద్ధులను చూస్తే మా గుండె తరుక్కుపోతోంది. రాను రాను ఈ మానవ మనుగడ ఎలాంటి మార్పు చెందుతుందో అని ఆందోళన కలుగుతోంది.
అన్నాయి Aksharaalu.
మీరు అంతరించిపోతున్న ఈ మానవుల దుస్థితి ఆలోచిస్తున్నారంటే మీరు నిజంగా అక్షరాలే. అక్షరాలంటే ఒక్క నాశనము లేనివి అర్థమే కాదు, ఓంకారం, జీవాత్మ, పరమాత్మ, పరబ్రహ్మం, మోక్షం అనే అర్థాలు కూడా ఉన్నాయి. అనంత విశ్వంలోంచి శబ్ద తరంగాలుగా వచ్చే ఓంకారం నుండి అక్షరాలుగా రూపాంతరం చెందారు. తెల్లని కాంతి నుండి అనేక రంగులుగా విడిపోయినట్లు మీరు అక్షరాలుగా మార్పు చెందారు. ఏ అక్షరాన్ని ఎక్కడ ఉపయోగించాలో వాటి అర్థం ఏమిటో తెలియక తికమక పడుతూ అక్షరాలని పట్టించుకోవడం లేదు. అక్షర దోషాలతో తప్పు భావం వస్తుందని గ్రహిస్తే వారే సరిదిద్దుకుంటారు. త్వరలోనే పూర్తి స్థాయిలో మీ అక్షరాలకు మనుగడ వస్తుంది.
ఆ మాటతో సంతృప్తి చెందిన Aksharaalu
నమో మాత నమోస్తుతే.
అంటూ సవినయంగా నమస్కరించాయి. వాగ్దేవి అనుగ్రహము, విద్యాసాగర్ శుభసంకల్పము తలుచుకున్న వారం రోజుల్లోనే వారి కోరిక నెరవేరేలా తెలుగు భాషాభివృద్ధికి, ఉమ్మడి కుటుంబ వ్యవస్థకి మార్గదర్శకం మొదలైంది. గత ఇరవై సంవత్సరాలుగా వివాదంలో ఉన్న విద్యాసాగర్ స్థలం కోర్టు తీర్పుతో తిరిగి అతని సొంతమైంది.
విద్యాసాగర్ తరఫున వాదించిన లాయర్ జితేందర్ రెడ్డి ఆ విషయం చెప్పి అందుకు సంబంధించిన కాగితాలు ఓల్డేజ్ హోంకు వచ్చి అందజేశారు. అది విన్న వెంటనే అదే లాయర్తో మాట్లాడి ఆ స్థలాన్ని Saraswathi Devi ఆలయానికి ఇస్తున్నట్లు అగ్రిమెంట్ చేశాడు. ఆ వెంటనే రామనాథం, ధనుంజయులు Saraswathi Devi విగ్రహానికి, ఆలయ నిర్మాణానికి పది లక్షల రూపాయలు చందాగా ఇచ్చారు. అనుకున్నదే తడవుగా రెండు నెలల్లోనే ఆ ఊరిలో సరస్వతీమాత ఆలయం నెలకొంది. వృద్ధాశ్రమంలోని నలుగురు వృద్ధుల సంకల్పంతో ఆలయం నిర్మితమైందని మీడియా ద్వారా తెలుసుకున్న విద్యాశాఖ, దేవాదాయ శాఖ మంత్రులు హర్షం వ్యక్తం చేశారు. విద్యాసాగర్ కోరిక మేరకు వసంత పంచమి రోజున వేదమంత్రోచ్చారణలతో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అది చూసిన Aksharaalu, ఇలా ఊరు ఊరున సరస్వతీమాత ఆలయాలు నెలకొంటే అక్షరం అక్షరంగానే బతుకుతుంది అని ఆనందించాయి. ఆలయ వ్యవస్థాపకునిగా విద్యాసాగర్ తొలి పూజ చేసి మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాం దేవీ సామాం పాతు సరస్వతి. మీరింతవరకు భండారు సదాశివరావు స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతి పొందిన కథ సామాంపాతు సరస్వతి విన్నారు. రచన ఉలి, వినిపించిన వారు పప్పు భోగారావు, పప్పు వరుణ్, శ్రీమతి పప్పు కీర్తి, బేబీ KanthiSadhana Pappu. ఈ కథ జాగృతి వారపత్రిక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఆరో తేదీ సంచికలో ప్రచురితమైంది. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.